కేసీఆర్ లాగా రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితలు ఇప్పటికే చర్లపల్లి జైల్లో ఉండేవారని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి gajjela kantham అన్నారు. వాళ్లు చేసిన అవినీతి మీద విచారణ చేస్తే తీహార్ జైలుకు పోవడం ఖాయమని ఆయన అన్నారు. ఇప్పటికైనా కేటీఆర్ రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేదంటే తగిన బుద్ధి చెప్తామని ఆయన స్పష్టం చేశారు. ఉద్యమకారునిగా కాంగ్రెస్ హైకమాండ్ తనను గుర్తించి భవిష్యత్తులో మంచి అవకాశం కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గజ్జల కాంతంతో మా senior correspondent Srinivas face to face.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అంటే ప్రధానంగా కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన నేపథ్యంలో కూడా ఫ్రస్ట్రేషన్తో కూడా తట్టుకోలేక కాంగ్రెస్పై అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. మరి సింగిల్ వర్డ్ అంటే సింగులర్ వర్డ్ వాడుతూ కూడా చేశారు. దీనికి కాంగ్రెస్ శ్రేణులు కూడా మండిపడుతున్నాయి. మనతో మాట్లాడడానికి T P C C general secretary Gajjala Kantham ఉన్నారు. అన్న, కేటీఆర్ వ్యాఖ్యల్ని సీఎం రేవంత్ రెడ్డిపై ఎలా చూడాలి? మరి లుచ్చ వాడు వీడు ఎదవా అని కూడా మాట్లాడుతున్నాడు. అంటే అలా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
వాడు కేటీఆర్ గారికి అహంకారం వచ్చింది, అహం అహంకారంతో మాట్లాడుతున్నాడు. వానికి దొర అహంకారం బాగున్నది. ఎందుకంటే వాడు చదువుకు చదువుకున్నాడు కానీ వాడు చదువుకోనట్టే. ఎందుకంటే వాడు చదువుకున్న వాడైతే అట్లా మాట్లాడాడు. చదువుకున్న గాడి కొడుకు ఎవడైనా మర్యాద గౌరవంతో మాట్లాడతాడు. వాడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇంతకుముందు మాజీ మంత్రిగా, ఇటు ఎమ్మెల్యే కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాడు. మరి వాడు ఇష్టం వచ్చినట్టు ఒక మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంటే దానికి వాని మీద మొత్తము ఏదో ఉంది. వాడు ఎందుకంటే మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నాడు. ఆ లుచ్చనా కొడుకు గురించి నేను మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని కానీ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే నాలుకే ఘోషిస్తాం. కేటీఆర్ నీ నాలుకే ఘోషిస్తామని చెప్తున్నా, జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకంటే మీరు అవినీతి చేసింది వాస్తవం, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది వాస్తవం. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులు డెబ్బై వేల కోట్లు దానికి దాని అంచనా, అటువంటి దాన్ని లక్ష యాభై వేల కోట్లకు పెంచారు. యా లక్ష యాభై వేల కోట్లు పెంచి ఎనభై వేల కోట్లు కేసీఆర్ అనేటోడు దోషిండు. ఇది వాస్తవం. కాబట్టి దాని మీద విచారణ జరుగుతుంది. అధికారులను విచారణ పిలిచాము. దానికి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి అధికారులు, చీఫ్ ఇంజనీర్ను, అధికారులను అందరినీ విచారణ పిలిచారు రాష్ట్ర ప్రభుత్వం. అది వాస్తవాలు చెప్పారు వాళ్ళు, మాకేమి సంబంధం లేదు, అది మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే ఆనాడు మా మాట వినలేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యవహరించిండు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఆయననే కట్టడానికి పూనుకున్నాడు, మాకేం సంబంధం లేదు అని క్లారిటీగా చెప్పారు.
ఇక్కడ చెప్పండి, ఇప్పుడు విచారణ పేరుతో ఏదైతే ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు అంటారు, కానీ అవినీతి చేసిరని మీరు అంటారు. కానీ నిజంగా సీఎం రేవంత్ రెడ్డిని పరుష పదజాలంతో కూడా తిడుతున్నారు. మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఎందుకు గతంలో మీరు బీఆర్ఎస్కు అగెనెస్ట్గా మాట్లాడినప్పుడు మిమ్మల్ని కేసులు పెట్టారు, మీ మీద మిమ్మల్ని జైలు కూడా పంపించారు మీ నాయకుల్ని. మరి ఇప్పుడు మీరు ఎందుకు ఆ పని చేయట్లేదు? మరి సీఎం రేవంత్ రెడ్డి మీద మాట్లాడిన వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
మేము కక్ష సాధింపు ధోరణితో పోము.
తెలంగాణ ప్రజలనేటోడు కేటీఆర్, కేసీఆర్ కుటుంబాన్ని తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. మేము చట్టపరమైన చర్యలే తీసుకుంటుంది మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ప్రజలు వింటున్నారు వాళ్ళు మాట్లాడే మాటలు. ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే వాళ్ళు ఎగిసి పడుతున్నాడు వాడు కేటీఆర్ అనేటోడు. కేటీఆర్ అనేటోడిని, కేసీఆర్ అనేటోడిని, హరీష్ రావు గారిని రాష్ట్ర బహిష్కరణ జరుగుతుంది. ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడుతున్నాయి. టీఆర్ జైల్లో కూర్చుంటారు. ఎందుకంటే ఇలా ప్రజల సొమ్ము ప్రజలు వసూలు చేసుకుంటారు. ప్రజలే ఒకరోజు తిరుగుబాటు చేస్తారు. ప్రజలే ఇంటి మీద కేసీఆర్, కేటీఆర్ ఇంటి మీద దాడి చేస్తారు. ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్తున్నా.
మీరు ఒక తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి. సో ఇప్పుడు కాంగ్రెస్లో నిజంగా అంటే ఉద్యమాలకు ఉద్యమాలకి అంటే ఉద్యమాలు చేసిన నేతలకు పెద్దపీట వేస్తానని కాంగ్రెస్ చెప్పింది. నిజంగా మీకు జనరల్ సెక్రటరీ పదవి ఇచ్చింది, నిజంగా అది మీరు సాటిస్ఫై అన్నట్టేనా లేకపోతే ఇంక వేరే ఆశించారా మీరు?
ఇప్పుడు ఖచ్చితంగా తగిన సమయంలో న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గుర్తించింది, కాంగ్రెస్ పార్టీ కష్టప కష్టపడే కార్యకర్తలు అందరినీ గుర్తించింది కాబట్టి ఇవాళ రాష్ట్ర పీసీసీ ప్రధాన కార్యదర్శిగా నాకు ఇవ్వడం జరిగింది. రేపు ఇంకా కూడా భవిష్యత్తులో ముందు ముందు ఖచ్చితంగా ప్రభుత్వంలో కూడా భాగస్వామ్యం చేస్తుందని మేము నమ్ముకుంటున్నాం. ఖచ్చితంగా మా శ్రమకు మేము ఉద్యమ నాయకునిగా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అందరికీ న్యాయం చేస్తాడు, మా పీసీసీ అధ్యక్షుడు కూడా న్యాయం చేస్తాడు.
కానీ మీ మీలాంటి నాయకునికి ఈ జనరల్ సెక్రటరీ అనేది చిన్న పోస్ట్ కదా.
సరే, అది ఏదైనా మేము పార్టీ కోసం కట్టుబడి పనిచేస్తాం. అది భవిష్యత్తులో అంతా కూడా పార్టీ చూసుకుంటుంది, పార్టీ మా హైకమాండ్ చూసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పీసీసీ కమిటీలో సామాజిక న్యాయం అనేది ఖచ్చితంగా అమలైందంటారా?
అందరికీ సామాజిక న్యాయం ఖచ్చితంగా అమలైంది. అందరికీ కూడా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగింది. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, రెడ్లకు, అన్ని వర్గాలకు కూడా న్యాయం జరిగే విధంగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగింది.
Thank you. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం జరిగింది, ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యం అమలవుతుంది. అందరికీ అన్ని కులాలకు సమాన ప్రాతిపదికన జనాభా దామాష ప్రకారం కూడా పదవులు ఇస్తున్నారు. మంత్రివర్గంలో కావచ్చు, అదేవిధంగా ఇటు పార్టీ పదవుల్లో కూడా సమాన అవకాశాలు ఇస్తున్నారు. మరొక వైపు కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై చేసినటువంటి కేటీఆర్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేటీఆర్ ఇలాగనే మాట్లాడితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆయన నాలుక తెగగోస్తామంటూ కూడా gajjela kantham ఘాటు వ్యాఖ్యలు చేశారు. Camera person Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.